నమస్తే అండి, నేను మీ డాక్టర్ ఈశ్వరెడ్డిని. లాస్ట్ టైం డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు చిన్నపిల్లల్లో పెద్ద వయసు వాళ్ళు అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు చేసే పొరపాట్ల వలన వాళ్ళకి చాలా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. చిన్నపిల్లలకి ఫుడ్ పెట్టేటప్పుడు చాలామంది తల్లులు ఏం చేస్తున్నారంటే ఫోన్లు చూపిస్తున్నారు. ఇదో టీవీ చూపించడం, ఫోన్ చూపించడము. ఇదివరకు చందమామ చూపెట్టేవాళ్ళు, ఇప్పుడు ఫోన్లు చూపెట్టి పెట్టడం వలన డిజిటల్ ఎఫెక్ట్ అంటే రేడియేషన్ ఎఫెక్ట్ వలన వాళ్ళ ఐస్ ఎఫెక్ట్ అవుతాయి, డ్రైనెస్ వచ్చేస్తుంది, ఫేస్ ఎఫెక్ట్ అవుతుంది. సో అందువలన దయచేసి పిల్లల విషయంలో వాడికి కావాల్సిన ఫోన్ అడుగుతున్నాడు, వాడికి కావాల్సినటువంటి బొమ్మలు అడుగుతున్నాడు, అలాంటిది వాడికి ఆకలి అయితే అన్నం కూడా అడుగుతాడు. ఏదో రకంగా బలవంతంగా మధ్యాహ్నం అయింది కదా, సాయంత్రం అయింది కదా, నిద్ర లేచాడు కదా అని బలవంతంగా ఫుడ్ పెట్టకండి. పిల్లవాడికి ఫుడ్ మీద ఎవర్షన్ తెప్పించొద్దు. మీరు వాడి నోటి దాకా తీసుకెళ్తే వాడు తినేటట్టు ఉండాలి, అంతే తప్ప బలవంతంగా టైం అయింది తినలేదు ఈ పూట అని బలవంతంగా పెట్టకూడదు ఫస్ట్. అలాగే వాడికి తినేదానికి ముందు మీరు చాక్లెట్ అని బిస్కెట్లు అని ఇచ్చారంటే నులి పురుగులు వస్తాయి, పొట్టలో నులి పురుగులు వస్తాయి. అవి వచ్చినప్పుడు గోర్లు ఎక్కువ కొరుకుతుంటారు, ముఖం మీద తెల్ల మచ్చలు వస్తుంటాయి. తర్వాత వాడు సరిగ్గా తినడు, ఇండైజెషన్ అయిపోతుంది, అయితే మోషన్స్ అవుతాయి, లేదంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తుంది, ఒక్కోసారి వామిటింగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వామ్స్ పెరుగుతుంటే కొన్ని సెంటీమీటర్లు అవి పెరిగిపోతుంటాయి, సైజులు పెరిగి అవి మనకి పిల్లలు వాడికి గ్రోత్ పెరగకుండా వీడు తినే ఫుడ్ అంతా అవే తింటుంటాయి. కాబట్టి పిల్లల విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి మీరు బలవంతంగా పెట్టడం వలన మీరు పెట్టే ఫుడ్ మీద ఎవర్షన్ వస్తుంది. పెట్టే విధానం వాడికి ఏదో ఆశ చూపిస్తున్నారు, మీరు ఇది తినమ్మా, నువ్వు అది తినమ్మా, ఇది తింటే నీకు టీవీ చూపిస్తే ఇది తింటే తినాలని చెప్పి మీరు ఇలా చేస్తున్నారు, దానివల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. రెండవది, కొంచెం స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్లో ఏం చేస్తున్నారంటే తొందరగా తిను తొందరగా తిను అని స్కూల్ నుంచి రాగానే మీరు ఒత్తిడి చేయడం వలన వాడు తినేసి ఏం చేస్తున్నాడు, పరిగెత్తుతున్నాడు. పరిగెత్తిన తర్వాత నాకు రైట్ సైడ్ పెయిన్ వస్తుందనో లెఫ్ట్ సైడ్ పెయిన్ వస్తుందనో కంప్లైంట్ చేస్తారు. వెంటనే మీరు ఏం చేస్తున్నారు, నిమిషం ఆలోచించకుండా బిడ్డకి ఏదో అయిపోయిందని అతిగారాభంతో టెన్షన్తో మీరు యాంగ్జైటీతో ఏం చేస్తున్నారంటే పీడియాట్రిషియన్ దగ్గర తీసుకెళ్తున్నారు, అనవసరం మెడిసిన్స్ మింగిస్తున్నారు. తిన్న వెంటనే పరిగెత్తకూడదు. పిల్లల్ని తిన్న తర్వాత ఒక పది నిమిషాలు వజ్రాసనం కూర్చోవడం అలవాటు చేయండి. కంగారు పడద్దు. మీరే అనారోగ్యాలకు పునాది వేసి బయటికి ఎక్కడికో వెళ్తున్నారు, సొల్యూషన్ మీ దగ్గర ఉంది. అలాగే పిల్లలకి ఎప్పుడన్నా కడుపు నొప్పి ఉండో ఒకరోజు మోషన్ అవ్వకపోతే వాళ్ళు తినను అంటారు. తినను అన్నప్పుడు బలవంతంగా పెట్టకండి. కాకపోతే నీరసం రాకుండా కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము, పండ్ల రసాలు లేదా పండ్లు పెట్టండి, అంతే తప్ప తినకపోతే ఎట్లా నీరసం వస్తుంది, తినకపోతే ఎట్లా నీరసం వస్తుంది అని చెప్పి పదే పదే మీరు బలవంతంగా పెట్టద్దు. ఏదో ఆశ చూపి అదొక యుద్ధ ప్రక్రియలాగా ఉంటుంది తల్లి బిడ్డకు అన్నం పెట్టే ప్రాసెస్ అనేది. అలా ఉండకూడదు, అదొక meditation లాగా ఉండాలి. పిల్లవాడి శక్తి కోసం తల్లిగా మీరు పెట్టేది మాతృ హృదయంతో పెట్టండి. మెకానికల్గా ఆర్టిఫిషియల్గా ఒక పని అయిపోవాలని చెప్పేసి తినకపోతే గుండు పగిలిద్ది, నీ కొడతాను, తిడతానని భయపెట్టి, బాధ పెట్టి, హింస పెట్టి పెట్టేది ఆహారం కాదు. సో మాతృహృదయంతో మీరు బిడ్డకి ప్రశాంతంగా తినేటట్టు చేయండి. ఒక్కసారి వద్దని మూతి పక్కకు తిప్పేస్తే ఇంకా ఆపేసేయండి. ఆకలి అయితే మళ్ళీ అడుగుతాడు. అయితే కొందరు అంటారు అడగకపోతే పెట్టకపోతే తినడు అంటారు. అంటే మీరు చాక్లెట్లు, బిస్కెట్లు అవి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాడికి ఆకలి అవ్వదు. రెండోది పెద్దగా చేసే పొరపాటు ఏంటంటే పాలు ఇస్తుంటారు పిల్లలకి. ఒక మూడేళ్ల వరకు ఇవ్వచ్చు తల్లిపాలు. పిల్లవాడు పెరిగిన తర్వాత మూడు సంవత్సరాలు దాటాక ఏమవుతుందంటే పాలను జీర్ణం చేసే ఎంజైము ఉండదు. ఇంకా గేదె పాలు, ఆవు పాలు, మేక పాలు, గాడిద పాలు, ఏ జంతువు ఎవరి పాలు తాగదు. ఒక మనిషి మాత్రం అన్ని జంతువుల పాలు తాగుతున్నారు. దీనివల్ల జంతు లక్షణాలు వస్తాయి తప్ప మనిషికి మనిషి లక్షణాలు రావు. తల్లి పాలు తాగిన తర్వాత ఇంకే పాలు అవసరం లేదు. దంతాలు వచ్చాక ఆరు నెలల తర్వాత ఇక పాలు అవసరం లేదు. కానీ ఒకేసారి మానేయలేదు కాబట్టి కొంచెం నిదానంగా మానిపించేసేయాలి. మ్యాక్సిమం త్రీ ఇయర్స్, ఆ తర్వాత ఇంకా పాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది తల్లులకు భయం, పాలు తాగకపోతే బలం రాదు, పాలు తాగకపోతే బలం రాదు. పాలు తాగకపోతే ఆరోగ్యంగా ఉంటాడు, ఊపిరితిత్తుల సమస్యలు రావు, కఫం పేరుకుపోదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండోది, పెద్ద వయసు వాళ్ళు అంటే ఏజ్డ్ పీపుల్, రిటైర్డ్ అయిన పీపుల్, ఇంట్లో మనకు అత్త మామ ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, గ్రాండ్ మాస్టర్ అంటారు, అమ్మమ్మలు నానమ్మలు ఏం చేస్తున్నారు, తాతయ్యలు ఏం చేస్తున్నారంటే ఈ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్తో ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కేవలం లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ మార్చుకోకపోవడం వలన, టీవీలు చూసుకుంటూ లేట్ నైట్ తినడం, సెవెన్ తర్వాత క్లోజ్ చేశారు డిన్నర్, సూర్యుడు అస్తమించాక ఇంకేం తినకూడదు. సూర్యోదయం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల కల్లా ముగించేసేయాలి. అలా కాకుండా రాత్రిపూట లేటుగా తింటున్నారు, నైన్కి టెన్కి. పెద్ద వయసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను వయసులో ఉన్నప్పుడు ఇంత తినేవాడిని కాబట్టి ఇప్పుడు అలా తినాలి, తింటే బలం వస్తుందనే భ్రమలో ఉంటున్నారు. మీకు ఎంత ఆకలి ఉందో అంతే తినాలి తప్ప, ఒకప్పుడు నేను అర కేజీ తిన్నాను కదా అని చెప్పి ఇప్పుడు కూడా మీరు అర కేజీ బలవంతంగా తింటే అది మీకు ఇండైజెషన్ అయిపోతుంది. మీ డైజెస్టివ్ జ్యూసెస్ ఏజ్ పెరిగే కొద్దీ రిలీజ్ అనేది తగ్గిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు తినాలి. ఒకప్పుడు డజన్ ఇడ్లీ తిన్నా అని చెప్పేసి అరవై ఏళ్ళ తర్వాత కూడా డజన్ ఇడ్లీ తింటే అనారోగ్యాలు పెరుగుతాయి అన్నమాట. అందువల్ల కొంచెం అవగాహన పెంచుకొని గతంతో పోల్చుకోకుండా మీ వయస్సును బట్టి, మీ ఆరోగ్యాన్ని బట్టి, మీ యాక్టివిటీని బట్టి సులభంగా జీర్ణమయ్యే విధంగా ఆకలి అయితే తినండి, కోరికతో తినద్దు. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడ చిన్నపిల్లలు అయిపోయి ఆ బిర్యానీలని, స్వీట్లని, రకరకాల చెత్త చెదారం తినేసేసి మార్నింగ్కి సిక్ అయిపోయి ఒకరికి మోషన్స్ అవుతాయి, ఇంకొకరికి మోషన్ అవ్వదు, దాంతో గందరగోళం అయిపోతుంది. ఎప్పుడైనా సరే అలా విందు భోజనం తిన్నప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ కొద్దిగా ఫ్రూట్స్ తినండి, ఆఫ్టర్నూన్ కొద్దిగా ఫ్రూట్స్ తినండి, ఈవినింగ్ కూడా కొద్దిగా ఫ్రూట్స్ తినండి, చెరుకు రసం తాగండి. ఒక చెరుకు రసం తాగితే ఒక భోజనంతో సమానం, ఒక మామిడి పండు తింటే ఒక భోజనంతో సమానం. ఆ రకంగా తినండి, హ్యాపీగా ఉంటుంది, పొట్ట శాంతంగా ఉంటుంది. అలా కాకుండా తినాల్సిందే, పన్నెండు అయింది, ఒంటి గంట అయింది, నిన్నటి మర్చిపోతారు. ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది పెద్ద వయసు వాళ్ళు పిల్లలు ఏంటంటే, అర్లీ మార్నింగ్ మోషన్ అవ్వకపోతే ఆ రోజు తినద్దు.
ఫ్రూట్సే తినండి, నీరసం రాకుండా జ్యూసెస్ తాగండి. పిల్లల విషయం ఏం చేస్తున్నారంటే స్కూలు సెవెన్ థర్టీకి వ్యాన్ వస్తుందంటే వాడు సెవెన్కి లేస్తున్నాడు. మంచం నుంచి లాక్కెళ్ళి బాత్రూంలో పడేసి బలవంతంగా నీళ్ళు తాపించి వాడిని హడావిడిగా బస్సు ఎక్కిస్తున్నారు. అలా చేస్తే వాడు ఆరోగ్యం పాడైపోతుంది. అదేదో వాడు ఏదో జైలుకి వెళ్తున్నట్టుంది తప్ప స్కూల్కి వెళ్తున్నట్లేదు. అందువల్ల మీరు ఏం చేయాలి, పిల్లవాడు తప్పనిసరిగా సిక్స్ కన్నా లేపండి వాడు స్కూల్కి టూ అవర్స్ బిఫోర్. ఎందుకంటే క్లీన్ అయిపోవాలి. దానికి ముందు వాడు వాటర్ దాపాలి. వాటర్ దాపితే గోరువెచ్చటి నీళ్ళు తాపితే వాడు క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత ఒక అరగంట ఆగి అప్పుడు మీరు భోజనం పెడితే తింటాడు. అలా కాకుండా మీరు బాక్సుల్లో అప్పటికప్పుడు ఉడికిచ్చిన ఉదయం పూట భోజనం పెట్టేసేయండి మీ ఇంట్లో ఉన్నప్పుడు వాడికి. మధ్యాహ్నం ఫ్రూట్స్ తినమని చెప్పండి. ఈవినింగ్ ఇంటికి వచ్చాక భోజనం పెట్టండి.